నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. తెలంగాణ రాజకీయ పరిణామాలు రోజు రోజుకి శరవేగంగా చేంజ్ అవుతూ ఉన్నాయి. సో ఎంత చేంజ్ అయినప్పటికీ కూడా ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారే ఫోకస్ అవుతున్నారు. సో ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఎస్, నేను చెప్పిన ఇంట్రోలో కావచ్చు, సో రీసెంట్గా కవిత గారు కూడా, సో రాజకీయాలు చేంజ్ అవుతున్నాయి తెలంగాణలో. సో బట్ ఫోకస్గా మాత్రం ఒక్కలే కనిపిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు, రెండు తెలుగు రాష్ట్రాలు. సో ఏం చెప్తారు?
జనరల్గా ఈ పరిణామాన్ని కనుక చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారి ఫోబియా అంటారు కదా, చంద్రబాబు నాయుడు గారి ఫోబియా ఏమన్నా పట్టుకుందేమో అనేటువంటి అభిప్రాయం సాధారణ జనాల్లో కూడా వినిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలి, ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాలు అమలు చేయాలనేది అక్కడ తలమునకలై ఉన్నారు. ఆయనకి ఇటువైపు చూసే టైం కూడా లేదు, ఉండదు కూడా. కానీ తెలంగాణలో జరిగేటువంటి రాజకీయ పరిణామం ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారితో లింకప్ చేసి మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడుతున్నారు? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి ఫోబియా పట్టుకుంది. ఇప్పుడు తాజాగా ఏంటి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల ఎంపిక జరిగింది. తెలంగాణలోనేమో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు గారిని, ఆంధ్రప్రదేశ్లోనేమో మాధవ్ గారిని ఎంపిక చేశారు. ఈ ఎంపిక సంబంధించి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని ఎంపిక చేశారు అని అంటారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేస్తే బీజేపీ వాళ్ళు అపాయింట్ చేస్తారా? ఒక జాతీయ పార్టీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ ముక్త భారత్ అనేటువంటి నినాదంతో అన్ని రాష్ట్రాల్లో బీజేపీ జెండా ఎగరేయాలి అనేటువంటి టార్గెట్గా పెట్టుకుని వెళ్తున్నారు వాళ్ళు. వాళ్ళు వీలున్నంత వరకు ప్రాంతీయ పార్టీలు లేకుండా చేయాలి అనేటువంటిది వాళ్ళ ఆలోచన. ఆలోచన ఏముంది, ప్రాంతీయ పార్టీల వల్ల దేశం అభివృద్ధి కుంటుపడుతుంది అనేది వాళ్ళ విధానం. ప్రాంతీయ పార్టీలు ఉండకూడదు అనేది బీజేపీ యొక్క విధానం. ఓపెన్ అది, వాళ్ళు చెప్పేదే, బీజేపీ వాళ్ళు చెప్పేదే. మరి అలాంటి బీజేపీ ఒక ప్రాంతీయ పార్టీ లీడర్ చెప్పింది వింటారా? అది హాస్యాస్పదం కదా. సరే, వీళ్ళేదో రాజకీయ పరమైనటువంటి లబ్ధి కోసం ఆ విధంగా ఎలివేట్ చేశారు అనుకుందాం, ఆ యాంగిల్ తీసుకుందాం. ఒకవేళ అలా ఎలివేట్ చేసినా చంద్రబాబు నాయుడు గారిని ఒక పెద్ద లీడర్గా వీళ్ళే ఫోకస్ చేస్తున్నట్టు అనిపించట్లేదా? ఆయన పెద్ద లీడరే, దాంట్లో డౌట్ లేదు, నేషనల్ లీడర్ ఆయన. చంద్రబాబు నాయుడు గారిని పదే పదే స్మరిస్తూ వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. కవిత గారు మాట్లాడినా, లేదంటే కేటీఆర్ గారు మాట్లాడినా, లేదంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏ లీడర్ మాట్లాడినా వాళ్ళు స్తుతిస్తూ మాట్లాడుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారి పేరు. అసలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే వ్యక్తిత్వ హననము అని అంటే వీళ్ళు చేసేటువంటి కామెంట్లే కొంతమంది. నేను ఒక వీడియో చూసా, ఎవరో ఆవిడ నాకు తెలీదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ ఆమె. మరి ఆమె ఎవరో నాకు తెలియదు యాక్చువల్గా, ఏదో మామూలు కార్యకర్తలాగా ఉంది, కార్యకర్త సంథింగ్ ఏదో.
ఓకే
ఆవిడ మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఏది, నిన్న ఒక మీడియా హౌస్ మీద దాడి జరిగితే ఆ మీడియా హౌస్ మీద చేసినటువంటి దాడికి దీనికి సంబంధం ఏంటి అసలు?
ఓకే
సో ఆవిడ మాట్లాడతారు, ఏం మాట్లాడతారు అసలు? ఇదిగో
అసలు ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు చెంబుగాడి చెంచలు, ఇవన్నీ విషము కక్కుకుంటా అసలు ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు ఫోన్ ట్యాపింగ్ అన్నట్టుగా వేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో.
ఇదిగోండి,
కేసీఆర్ గారి మీద, కేటీఆర్ అన్న మీద, హరీష్ అన్న మీద వ్యక్తిగత ప్రతిష్ట భంగం కలిగించే విధంగా ఎవడన్నా బురద జల్లే కార్యక్రమాలు చేసిండ్రు అనుకోండి, రేపు మాత్రం మీ ఇళ్ళకి వచ్చి చెప్పుల దెబ్బలు మాత్రం పడతారు ఒక్కొక్కడు.
అది అదొక భాషేనది.
కొంచెం మా నాయకుల మీద మాట్లాడేటప్పుడు, బీఆర్ఎస్ పార్టీ మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి, ఖబర్దార్ నా కొడుకులారా.
అది ఈ భాష, ఈ భాష చూడండి, ఈ భాష ఏంటి?
yes
ఆ భాష ఒక మహిళ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక మహిళ, ఆవిడ ఏమంటారు అసలు చూడండి ఒకసారి. అసలు
ఇవన్నీ విషము కక్కుకుంటా అసలు ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు ఫోన్ ట్యాపింగ్ అన్న చెంబుగాడి చెంచలు, ఇవన్నీ విషము కక్కుకుంటా అసలు ఆలు.
అది ఈ విధంగా మాట్లాడుతున్నారంటే వీళ్ళకి చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారు అంటే ఫోబియానా, భయమా, లేకపోతే ఆయన ఒకవేళ అడుగు పెడితే నిజాలు బయటపడతాయి, తెలంగాణ మొత్తం డెవలప్ చేసింది ఆయనేను అనేది ప్రజలు తెలుసుకుంటారనేటువంటి ఆందోళన అసలు ఏంటి? అసలు కనీసం వ్యక్తిత్వ హననం ఆవిడ అంటున్నారు కదా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ లేదంటే కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడిన ఒళ్ళు దగ్గర పెట్టుకొని.
yes sir
ఇప్పుడు ఈ మాట్లాడిన ఏం దగ్గర పెట్టుకొని మాట్లాడినట్టు? ఒక మహిళ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మహిళ ఆ విధంగా మాట్లాడుతున్నారని అంటే ఆ పార్టీ యొక్క స్టేచర్ ఏంది అనేది అర్థమవుతుంది కదా.
yes sir అవును
ఒక పదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు, అంతకుముందు ఉద్యమం చేశారు. మరి ఉద్యమ పా ఉద్యమ పార్టీగా పైకి వచ్చి రాజకీయ పార్టీగా అవతారం ఎత్తి ఆ తర్వాత పరిపాలించినటువంటి ఒక పార్టీ ఆ విధమైనటువంటి వర్డ్స్ ఉపయోగిస్తున్నారంటే వ్యక్తిత్వ హననం ఎవరు చేస్తున్నట్టు?
సార్ అట్లా ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చింది కాబట్టి ఒక అడుగుతున్నాను సార్, ఇప్పుడు ఒక ఛానల్ మీద, ఒక పెద్ద ఛానల్ మీద దాడి జరిగినట్టు రీసెంట్గా మనం చూస్తున్నాం. అయితే దీని వెనక బీఆర్ఎస్ఏ ఉందన్నట్టు చాలా క్లియర్గా చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఉందా వేరే పార్టీ ఉందా అనుకుంటే కదా, సో ఇప్పుడు ఫోన్ కాల్స్ కానీ ఇవన్నీ చెప్తున్నారు కదా, సో అయితే ఎందుకు అంత భయపడి ముందుకు ఎట్లా చేయించారంటే ఏం చెప్తారు?
వెరీ సింపుల్, ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసు విచారణ జరుగుతుంది. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవ ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరెవరు ఉన్నారు ఏంటి, ఆ ప్రణీత్ రావు, నవీన్ రావు, లేదంటే ప్రభాకర్ రావు గారు, వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, అల్టిమేట్గా ఆ కేసులో ఎవరు ఇరుక్కుంటారు అనేది అందరికీ తెలుసు. సో కాబట్టి ఆ కేసుకు సంబంధించినటువంటి న్యూస్ పబ్లిక్లోకి వెళ్ళకూడదు. పబ్లిక్లోకి వెళ్తే బలహీనపడుతుంది పార్టీ, లేదంటే ఆ కుటుంబం నష్ట ఆ కుటుంబము యొక్క ఏదో పరువు ప్రతిష్ట అనుకుంటారు కదా, అదేమన్నా పలచబడిద్ది అనేటువంటి ఒక ఆందోళన ఉంటుంది, సహజంగా ఎవరికైనా ఉంటుంది. కానీ అది మరి ఫోన్ ట్యాపింగ్ చేయటం అనేది తప్పు కదా.
ఎట్లా ఉందంటే
ఫోన్ ట్యాపింగ్ చేశారు కదా, ఇప్పుడు ఎవరు చేశారు ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దానికి ఫామ్ హౌస్ కేంద్రం ఫామ్ హౌస్ చేయమంటేనే మేము చేసాము, ఫామ్ హౌస్లో పెద్దలు అని చెప్పి చెబుతున్నారు. ఆల్రెడీ ఆడ ఏ మన తెలంగాణ సిఐడి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, సి సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కదా, ఆల్రెడీ రిపోర్ట్ వేశారు కదా, షార్ట్ షీట్ వేశారు కదా. షార్ట్ షీట్లో లేదా రిమాండ్ రిపోర్ట్లో రిమాండ్ రిపోర్ట్ కానీ షార్ట్ షీట్లో కానీ ఒకసారి చదివితే వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు ఏంటి, లేదంటే తెలంగాణ సిట్ ఎలాంటి అంశాలను పొందుపరిచింది, ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎక్కడ చేశారు, ఇవన్నీ కొద్ది గొప్ప ఇన్వెస్టిగేషన్లో తేలింది కదా. అంటే దాన్ని డైవర్ట్ చేయాలి, దాన్ని డైవర్ట్ చేసి వీళ్ళు ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవాలి. ఓకే, అది బాగానే ఉంది.
ఎలా ఉంది సార్ యాక్చువల్లీ అసలు? అంటే నాకు డైలాగ్ గుర్తొస్తుంది, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టు. అంటే అసలు అక్కడ ఎట్లా ఉంది ఏంటి ఇంకా క్లారిటీకి రాలేదు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది
ఎందుకు రాలా? ఆల్రెడీ షార్ట్ షీట్లో రిమాండ్ రిపోర్ట్స్లో బ్రహ్మాండంగా ఉంది, క్లారిటీ ఎందుకు లేరు? వాళ్ళకి ఆ క్లారిటీ ఉంది, ఈ రేసులో క్లారిటీ ఉంది, ఈ రేసులో క్లారిటీ ఉంది, కాళేశ్వరం క్లారిటీ ఉంది, ఫోన్ ట్యాపింగ్లో కూడా క్లారిటీ ఉంది.
దాంట్లో వాళ్ళకి నచ్చింది అంటారు,
ఈ అంశాలు చర్చలో ఉండకూడదు, సమాజంలో చర్చలో ఉండకూడదు.
ఓకే వాళ్ళకు ఉందంటారు. ఓకే
చర్చలో ఉండకూడదు అంటే ఇలాంటివి చేయాలి. ఇంకోటి ఏంటంటే అధికారంలో రావాలంటే ఒకే ఒక వెపన్ వాళ్ళ దగ్గర ఉండేది, సెంటిమెంట్. ఈ సెంటిమెంట్ తోటే రెండుసార్లు అధికారంలోకి వచ్చారు. మరి ఈ సెంటిమెంట్ పోతే అసలు పట్టించుకునే వాళ్ళు ఉండరు ఆ పార్టీని. పద్దెనిమిది శాతం ఓటు బ్యాంక్ ఉంది ఆ పార్టీకి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో పద్దెనిమిది శాతం ఓటు బ్యాంక్ ఉంది. మరి ఆ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకురావాలంటే సెంటిమెంట్ రైజ్ చేయాలి. ఏం సెంటిమెంట్ అంటే ఆంధ్ర వాళ్ళ సెంటిమెంటు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ రెండు అధికారంలో ఉన్నాయి కదా. ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా సెంటిమెంట్ రాలేదు కదా, పోలింగ్ రోజు ముందు రోజు తప్ప. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు రోజు తప్ప ఈ సెంటిమెంట్ ఎక్కడా కనపడలేదు కదా. ఇచ్చిపుచ్చుకున్నారు కదా, అక్కడికెళ్ళి చేపల పులుసు తిని వచ్చారు కదా, రాయలసీమని రత్నాలసీమ మారుస్తారని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు కదా. వీళ్ళిద్దరు కలిసి రెండు లక్షల కోట్ల రూపాయలతో గోదావరి బేసిన్ మీద ప్రాజెక్టులు నిర్మించుకోవడానికి ప్లాన్ చేశారు కదా. ఇవన్నీ జరిగినాయి కదా. మరి అప్పుడు లేని సెంటిమెంటు వీళ్ళిద్దరు అధికారంలో లేకపోతేనే సెంటిమెంట్ వస్తుందా? ఇప్పుడేంటి ఆంధ్రోళ్ళు మీడియా, ఆంధ్రోళ్ళు అని అంటారు. ఇప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు భారతీయులా కాదా, భారతదేశంలో భాగమా కాదా తెలంగాణ అనేది అసలు వాళ్ళు అర్థం కాకుండా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆ రోజున అస్తిత్వం లేదంటే ఉనికిలో ఏదో చెప్పారు, వచ్చింది తెలంగాణ, ఉద్యమం చేశారు. ఆ రోజు అన్ని పార్టీలకి మద్దతు పలికితేనే తెలంగాణ వచ్చింది. ఒక కేసీఆర్ ఉద్యమం కారణంగా రాలా.
అఫ్కోర్స్ కేసీఆర్ ముందుంటే ఉండొచ్చు పోరాటంలో. అన్ని పార్టీలు అది తెలంగాణ ఇవ్వమని చెప్పి లెటర్లు ఇస్తేనే ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు లెటర్ ఇస్తేనే రా రాష్ట్రం వచ్చింది తెలంగాణ. నాకు తెలుసు, రెండుసార్లు లెటర్ ఇచ్చాడు ఆయన.
ఓకే.
నేను ప్రత్యక్ష సాక్షిని లెటర్ ఇచ్చేటప్పుడు, తెలంగాణ ఇవ్వండి మాకు అభ్యంతరం లేదని, రాష్ట్రం విడగొట్టడం మాకు అభ్యంతరం లేదు, కాకపోతే రెండు రాష్ట్రాలకు న్యాయం చేయండి అని చెప్పి ఆయన లెటర్ ఇచ్చాడు. మరి ఈ లెటర్ ఇవ్వకుండానే తెలంగాణ వస్తుందా?
ఎస్.
తెలంగాణలో ఆంధ్ర పార్టీ ఓకే అనుకుందాం. మరి రెండు వేల తొమ్మిదిలో ఆ ఆంధ్ర పార్టీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నాం? పొత్తు పెట్టుకున్నారు కదా వాళ్ళు.
ఎస్.
భక్తు రాజకీయ పార్టీ నాది, ఉద్యమ పార్టీ కాదని చెప్పారుగా రెండు వేల పద్నాలుగులో.
Yes sir.
ఇప్పుడు మళ్ళీ ఉద్యమ పార్టీ ఎట్ట అవుతుంది? తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీకి ఏం సంబంధం అసలు? అన్ని పార్టీల్లో అది కూడా ఒక పార్టీ, రాజకీయ పార్టీ. ఇవన్నీ ఫోన్ ట్యాపింగ్ ఇవన్నీ బయట రాకుండా ఉండటానికి దానికి మళ్ళీ సెంటిమెంట్ అద్ది, మళ్ళీ దాన్ని అదేదో మీడియాకు సంబంధించినటువంటి దాడులు చేస్తూ డైవర్షన్ చేయడానికి. ఇప్పుడు వాళ్ళు ఒక మీడియా నడుపుకుంటున్నారుగా, మరి ఒక మీడియా నడుపుకుంటూ వాళ్ళు వాళ్ళ మీడియాలో ఇచ్చే రా ఇచ్చే న్యూస్ కానీ రాసేటువంటి రాతలు కానీ చూస్తే సగటు జర్నలిస్ట్ ఎవరైనా సరే ఇది నిష్పక్షపాతమైన జర్నలిజం అని చెప్పి ఎవరు చెప్పరు.
Yes sir. అట్లా ఇప్పుడు చూసుకుంటే ఏపీలో చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రతి ఒక్కరు ప్రస్తావిస్తున్నారు, ఆఖరికి ఎంఐఎం అసాదుద్దీన్తో సహా. సో ఏం చెప్తారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక బిగ్గెస్ట్ పొలిటీషియన్?
ఆయే అదే ఏ డెవలప్మెంట్ జరిగినా చంద్రబాబు నాయుడు గారి గురించే మాట్లాడతారు వీళ్ళు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇక్కడికి ఆయన చేసినటువంటి పనులు, ఆయన చేసినటువంటి అభివృద్ధి ఇవన్నీ ఇప్పుడు ప్రజలకు అర్థమైపోతుంది. ఈ అర్థమైపోతే మన పరిస్థితి ఏంటి అనేది ఒకటి. రెండు, తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నవాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు, ఇంక్లూడింగ్ కేసీఆర్ గారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన వెళ్ళింది, అందరూ తెలుగుదేశం వాళ్ళే. తర్వాత తెలుగుదేశం పార్టీకి బీసీల పార్టీ అని పేరుంది. బీసీలు పోలరైజేషన్ అవుతారు, బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుందేమో అనే ఒక ఆందోళన ఉంటే ఉండొచ్చు వాళ్ళకి. లేదంటే ఒక వ్యక్తిని వ్యక్తిగతమైనటువంటి హననం చేస్తూ ఆవిడ మాట్లాడిన మాట ఏంటండి, ఆయనే ఓ చిట్టినాయుడు అంటారు. ఎవరు? కేటీఆర్ గారు. ఇక్కడ చిట్టినాయుడు ఉన్నాడు, ఆయన పెద్ద నాయుడు ఉన్నాడు, ఇక్కడ చిట్టినాయుడిని పెట్టాడు అని అని చంద్రబాబు నాయుడు గారు పెడితే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఇక్కడ. అంటే ఆ తెలంగాణ సమాజం అంత అమాయకంగా ఉందా? తెలంగాణ సమాజాన్ని వాళ్ళు అవమానపరుస్తున్నారు.
Yes.
ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రి అయ్యారండి. చంద్రబాబు నాయుడు గారు నామినేట్ చేస్తే కాలేదు.
ఎస్.
వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం తెలంగాణ సమాజాన్ని వాళ్ళు అవమానపరుస్తున్నారు. వాళ్ళు తెలంగాణ సమాజం ఇచ్చినటువంటి తీర్పుని అవమానపరుస్తున్నారు వాళ్ళు. అంటే చంద్రబాబు నాయుడు గారు అపాయింట్ చేస్తే రేవంత్ రెడ్డి గారు అపాయింట్ అయ్యారు ఇక్కడ.
కరెక్ట్ కాదు కదా. అంటే ఇక్కడ చిట్టినాయుడు అంటారు, అదేమంటే అంటే ఇక్కడ అక్కడేదో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇక్కడ చిట్టినాయుడు ఉన్నారు, ఆయన మాట్లాడతారు. ఆయన వీళ్ళేమో ఏదైనా మాట్లాడచ్చు, పక్కన వాళ్ళు ఏం మాట్లాడకూడదు. మళ్ళీ వీళ్ళని వీళ్ళని ఏదైనా మాట్లాడితే ఆంధ్రోళ్ళు అని అంటారు. ఇది దుర్మార్గం. ఇది ఈ భావన కనుక పోకపోతే అప్పుడేదో సెంటిమెంట్ పండింది, రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ ముఖ్యమంత్రి కావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. లా సాక్షాత్తు రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ కమిషనరే దొంగ ఓట్లు ఐదు లక్షల పైగా పోలేని అని చెప్పి సాక్షి క్షమాపణ చెప్పారు. ఎలక్షన్ కమిషనర్ క్షమాపణ చెప్పారు.
సార్ అట్లా లాస్ట్ క్వశ్చన్. సో ప్రశ్నించిన గొంతు మీద దాడి చేశారు. సో చూసుకుంటే
అంటే అది సరే, ఆ దాడి అవన్నీ ఇప్పుడు ఎందుకు చేశారు? సో ఆ దాడి జరిగింది, మీడియా మీద ఖండిస్తున్నారు, అది ఓకే. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మీరు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు మీరు ప్రతి అంశానికి ముడిపెట్టి మాట్లాడుతున్నారు? కేవలం ఆయన అంటే ఫోబియా, మీకు భయం, ఆయన వస్తే ఏదో జరిగిపోతుందని ఆందోళన. అది లేకపోతే ఎందుకు మాట్లాడతారు అసలు? మాట్లాడరు కదా. అంటే ఆయన్ని ఫేస్ చూపిస్తే ఇక్కడ ఏదో సెంటిమెంట్ పండితే ఆ సెంటిమెంట్ నుంచి మళ్ళీ నాలుగు ఓట్లు రాబట్టుకోవాలి. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ రాబోతుంది కదా, ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లోపల సెంటిమెంట్ పండించాలి కొద్దిగా, లేదంటే ఆ సీటు పోయే అవకాశం ఉంది. ఆ సీటు పోయిందంటే బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని చెప్పి అంటారు. పద్దెనిమిది శాతం ఓటు బ్యాంక్ ఉందని చెప్పి తేలింది మొన్న. ఇప్పుడు ఇది కూడా పోయిందంటే ఇంకా అసలు ఏముండదు. ఇట్లాంటి ఆందోళన ఏదో ఉండి ఉంటుంది వాళ్ళకి, ఉండి ఆయన వ్యక్తిత్వ హననం చేస్తున్నారు. రాజకీయంగా మీరు విమర్శించండి, విధానపరంగా విమర్శించండి, తప్పులేదు. వ్యక్తిత్వ హననం చేయటాన్ని ఖండించాలి కదా వాళ్ళు.
Yes sir.
వాళ్ళు ఖండించకపోగా ఈ నేను ఇందాక ప్లే చేసి చూపించాను కదా, అలాంటి మాటలు మాట్లాడటం ఏంటి? తప్పు కదా అది రాజకీయాల్లో.
Okay sir, thank.